హలో భక్త మహాశయులారా, శ్రీ శ్రీ
చూసారా వాళ్ళు?
కూర్చోవాలండి, కూర్చోవాలి, రావాలి, ఖాళీ అయింది రావాలి.
దుర్గా క్యాంటీన్ దగ్గర పక్కన ఉంటారు, పక్కన
వాటర్ బ్యాగులు కవర్లు అవి కాలంలో వేయద్దు.
దుర్గా క్యాంటీన్ అంటారుగా, దుర్గా భవన్ క్యాంటీన్, రామాలయం దగ్గర, రామాలయం
నలుసుమూరు
రాయలం వెళ్ళే దారిలో ఉంటుంది ఆర్చ్ యువతలకు వస్తే రామాలయం చిన్న గుడి ఉంటుంది.
రాయలు.
దారిలో ఆర్చ్ యువతలకు వస్తే చిన్న గుడి ఉంటుంది రామాలయం.
అక్కడ రవి ఉంటాడు. వాళ్ళ అక్కలు నాతో చదువుకున్నారు. దేవిని
దివ్యజ్యోతి మెస్ ఉంది కదండి, దివ్యజ్యోతి మెస్,
తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఏ
దివ్యజ్యోతి.
ఆ మెస్ వెనకాల సందే.
తాళాలు? భార్గవరావు గారు కనిపించారు. కంపెనీ సిటీలో కూర్చోవాలి, సిటీలో కూర్చోవాలి, సిటీలో మొదలు కురవాలి. భక్తులు ధన ప్రదానం భేదం చేయాలండి. కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. ఇక్కడ ఇచ్చేయి, ఎవరైనా సరే కౌంటర్ దగ్గర ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నా. పై తాళాలు.
లైన్లో కూర్చోండి, లైన్లో కూర్చోమని,
ఇచ్చారండి.
లైన్లో కూర్చోమని.
అమ్మవారి ఆలయం 31 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పూర్తి చేసుకుని 31వ సంవత్సరంలో అడుగుపెట్టిందండి అమ్మవారు. ఈ పార్వతీ సమేత తేజోలింగేశ్వర హరిహర పుత్రేశ్వర విజయదుర్గా అమ్మవారి దేవస్థానం అండి. ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి భక్తులు ధన రూపేణ వస్తు రూపేణ అనేక రకాలుగా మాకు అందజేసి సహాయ సహకారాలు భక్తులు కూడా సహాయాన్ని అందించి వారి యొక్క అమ్మవారి ఆశీస్సులు సర్వదా అందరూ పొందుతున్నారు. వారికి అమ్మవారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ. ఇట్లు గురు భవానీ పి సాయిబాబు గారు. 10 కేజీ బియ్యం వల్ల అమ్మవారికి అందజేశారు.
భక్తులు 200 రూపాయలు, భక్తులు 200.
మా భక్తులు 200 రూపాయలండి. మోసుకొచ్చి 10 మంది దగ్గర నుంచి అలా లోపల నుంచి కష్టపడి వచ్చి అమ్మవారి ప్రసాదం సేకరించాలి. అది తమ్ముడు తోమించేస్తాం శుభ్రంగా, ఆఖరి తోమేద్దాం.
అందరూ బబ్బీ దగ్గరికి వెళ్ళిపోకండి. అలా అని అందరూ బబ్బీ దగ్గరికి వెళ్ళిపోకండి.
అక్కలు కూడా ఏంటో చూడు.
సిట్టింగ్ ఖాళీగా ఉంది రండి, సిట్టింగ్ ఖాళీగా ఉంది రండి.
మన సంస్థలు
రెడీ చేసేయాలి ఆకులు. వంట నొట్టించే వారు రావాలి. వంట నొట్టించే వాళ్ళు అక్కడ అక్కర్లేదు, బబ్బీ దగ్గర ఇక్కడ చూడాలి. వంటలు వడ్డించే వాళ్ళు రావాలి. ఆకులు ఇక్కడ ఆకులు వేసి వడ్డించే వాళ్ళు రండి, రావాలి. గాలికి ఎగిరిపోకుండా. అప్పుడే
అన్ని చూస్తున్నాను స్వామి, అన్ని రెడీలో ఉన్నాను.
ఉందా పులిహార ఉందా దాంట్లోనే? బంగాళదుంప.
అయ్యో కింద బకెట్, కింద బకెట్ ఏంటి చూడు, కింద అవతల బకెట్.
ఎవరికి అక్కడే ప్రసాదం మనం పంచిపెట్టేసాం అందరికి. ఏంటి ధనంజయ గారు అక్కడ మొత్తం అందరూ అక్కడికే వచ్చేస్తున్నారు, బబ్బీ దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
నేను ఎక్కడికి వెళ్తాను? ఏదో రాను.
ఆ 12 మంది అక్కడే అందరూ ఇక్కడికి రావాలి, ఇక్కడ వడ్డించే వాళ్ళు రావాలి.
ఒడి ఒడి ఒడి.
అలా కాదు, వాటర్ బ్యాగ్ చిన్న కంపు ఉండాలి. సింహాచలం వడ్డించే వాళ్ళు స్పీడ్గా ఉండాలి, రావాలి, లోపలికి వచ్చేయాలి. ఖాళీగా ఉంది, లోపలికి వచ్చేయండి. నుంచి చూడొద్దు, వడ్డించే వాళ్ళు వడ్డిస్తూ ఉండాలి. అన్నం పెట్టిన వాళ్ళకన్నా ఆకిచ్చిన వాళ్ళకి ఫలితం ఎక్కువ. అలాగే వడ్డించిన వాళ్ళకి 100 రెట్లు ఫలితం.